ఆశ్రమ పేరు మీద మంచి పాటలు రాస్తున్నాడు. ఇది రోజు చెప్పేది కానీ ఒక పాట పాడి వినిపిస్తా అంటున్నాడు. చాలా సంతోషం, చాలా సంతోషం సార్. అది
మహాముని మౌనవ్రతములు మీరు, మునీశ్వరా మహాముని మౌనవ్రతములు మీరు. దసరా పండగ శుభవేళ భక్తుల సందడి నెలకొలిపి దీక్షకు మీరు వెళుతున్నారు, మహదీక్షకు మీరు వెళుతున్నారు. అచంచలా విశ్వాసము మంచిని కోరి తపన, అందరి క్షేమమే అభిలాష. మునీశ్వరా మహాముని మౌనవ్రతముల మీరు. దసరా పండుగ శుభవేళ ప్రతి సంవత్సరం ఈ రోజు మైమను తెలిసి వస్తాము. ప్రాతకాలపు పూజలు ముగిసి వచ్చిన మాకు విభూది దిద్ది విజయము పొందే ఆశీస్సులిచ్చ పౌర్ణమికి మౌనము వీడి మునివర్య మహేశ్వరుని బోధనలు దీక్షల వారితో అనుభూతి. రాబోయే రోజుల్లో ఆశ్రమమందున పని రీతి సర్వము మాకు బోధిస్తారు, తూచా తప్పక పాటిస్తాము, జగత్ కళ్యాణము కోరుతాము. మునీశ్వరా మీరు ఆశ్రమమంతా చూస్తారు, సూక్ష్మ రూపముల స్వామి మీరు తిరుగుతూ ఉంటారు దేవా. ప్రతి నిమిషం మీకెరుకే పనులల్లో ఎవరున్నది తలుపులు మూసిన గది ముందు వచ్చే పోయే భక్తులుగా మాతో మంత్రం చదివిస్తారు. మునీశ్వరా మహాముని మౌన వ్రతములు మీరు దసరా పండుగ శుభవేళ కనరండి తేజస్సు కన్నులకు మీరు మిట్టాదీకి సరిపోయే అన్న ప్రసాదం ఆరగించి మీరు తిరుగు ప్రయాణం చేయండి. మునివర్యా మహాముని మౌన వ్రతములు మీరు దసరా పండుగ శుభవేళ. దసరా పండుగ శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.
వారితో ఉన్న పరివారం కూడా చాలా చాలా ధన్యవాదాలు. మరి ఒక 5 నిమిషాలు ఆశ్రమను ఉద్దేశించి మాట్లాడగా మనవి.
ఓం నమః శివాయ. ముందుగా ఇక్కడికి వచ్చిన మహారాజు గారి భక్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. స్వామిగారు మహారాజు గారు అన్నట్లు నేను రాజును గాను, ప్రజాప్రతినిధిని. ప్రజలు ఎన్నుకుంటే ప్రజల సేవకులకు మాత్రమే. రాజుల కాలం పోయినాయి, రాజరికాలు పోయినాయి, రాజకీయ నాయకులకు తలకెక్కింది గర్వం కాబట్టి నేను రాజకీయాలు మాట్లాడలేను. ఇక్కడ ఒక హిందూ భక్తుడిగా మాత్రమే వచ్చాను. ఈ దాటితేనే రాజకీయ నాయకుడు. కల్లుగుట్ట ఆశ్రమం దాటిన తర్వాతనే నేను ఎమ్మెల్యేని. ఇక్కడ మాత్రం నేను ఈ స్వామి శిష్యుని మాత్రమే, హిందూ భక్తుని మాత్రమే. ముఖ్యంగా హిందువులందరూ ఐక్యతగా ఉండటమే మనకు ఇది బలం. మీరు ఈరోజు దైవంతో పాటు దైవంగా సమానించే మీ ఇళ్లలో ఉన్న తల్లిదండ్రులని వాళ్ళని సేవిస్తూ, వాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళని ప్రేమిస్తూ, అవి చివరి పానాలు, చివరి కొనపానంతో ఉన్న పానాలు. వాళ్ళు ఏం కోరుకుంటలేవు, మీ నుంచి ఏం కోరుకుంటలేరు. వాళ్ళు చిన్న ప్రేమ, అమ్మ అని ఒక అరటిపండు, నీ కొడుకుకి ఎట్లా 1000 రూపాయల కేకు పెడతావో, ఫంక్షన్లు చేసి 10 లక్షలు ఖర్చు పెడతావో, ఆ తల్లిదండ్రులకు చిన్న కోడలు కూడా చెప్పండి, తల్లి అని చెప్పండి. కొద్దిగా వ్యత్యాసాలు ఎక్కువ వస్తున్నాయి అవగాహన లేనందువల్ల, ఈ సమాజం మీద సరిగ్గా స్పృహ లేనందువల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు వృద్ధులు. దయచేసి హిందూయిజము మన సంస్కారము, సంస్కృతి, తల్లిదండ్రుల్లోనే దైవం ఉన్నదని చెప్పిండ్రు కాబట్టి ఇప్పుడు మన కళ్ళ ముందున్న తల్లిదండ్రులే దైవంగా మంచి వాళ్ళకి సేవ చేయండి. ఇంకా రెండోది, 40 సంవత్సరాలుగా మహారాజు గారు ఈ దీక్షలోకి వెళ్ళటము, దానివల్ల ఈ ప్రాంతమంతా మీరు గమనించండి ఒకసారి. నందిపేట నుంచి చిన్నయానం కావచ్చు, నందిపేట నుంచి ఉమ్మెడ కావచ్చు, నందిపేట నుంచి చిక్లి కావచ్చు, నందిపేట నుంచి ఎల్మల కావచ్చు, ఎక్కడ చూసినా పచ్చగా ఉంటుంది. అది ఇక్కడ క్రాంతి అక్కడికి ప్రసరిస్తున్నది స్వామి గారిని. చూడండి, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తేడా ఉంటే మళ్ళీ ఒకసారి ఆలోచించండి, MLA గారు చెప్పింది కరెక్టా కాదా? ఎక్కడి నుంచి చిన్నయానం వరకు చూడండి, గాదెపల్లి వరకు చూడండి, తుమ్మేద తలవేడ చూడండి, చిక్లి చూడండి, ఎల్మల చూడండి, వచ్చింది ధర్మం. ఏ స్వార్థ చింతన లేకుండా ఒక దైవాంశ సంభూతుడు మానవ జన్మల. మీరు ఎప్పటికైనా భవిష్యత్ తరాలలో చూడండి, ఎట్లయితే షిరిడి సాయిబాబా ఉన్నప్పుడు కొన్ని కథలు చెప్తారు మనకు. షిరిడి సంస్థానానికి వెళ్ళినప్పుడు సాయిబాబాని నడిపించిన ఫోటోలు, సాయిబాబాతో కూర్చున్న ఫోటోలు, కొందరు భక్తులు కూడా దేవుడితో పాటు వాళ్ళు కూడా దేవుళ్ళు అయ్యారు బాబాతో. మన బతుకులు కూడా అట్లనే అవుతాయి. ఇది మానవ శరీరమైన ఈ నేల మీద నడియాడుతున్నది. ఇప్పుడు మనము మహారాజు గారు ఉన్న టైంలో మనం పుట్టడమే పెద్ద అదృష్టం అని భావించాలి. మీరు చూడండి ఆ మాట, భవిష్యత్ తరాలు మనం చూసి గర్వపడతాయి. పలుగుట్టకు వచ్చినందుకు, పలుగుంటలో మనం దర్శనం చేసుకున్నందుకు, పలుగుట్టలో స్వామి గారి మాటలు విన్నందుకు భవిష్యత్ తరాలను మనెంతో మీ ఇంట్లో మీ ప్రతి ఒక్కరు పూజిస్తారు మీ భవిష్యత్ తరాలు. అంటే అంత మహత్తరమైన వ్యక్తి ఈ ప్రాంతంలో ఈ రకంగా ఇంత ప్రశాంతమైన వాతావరణం. ఒకసారి చూడండి, ఈ ప్రాంతం చూడండి, ఎక్కడ చిన్న చప్పుడు రాదు, అంత ప్రశాంతత. అది ఎక్కడికి వెళ్ళొస్తుంది అనుకున్నారు? ఈ మహనీయులు ఈ నేల మీద ఉన్నప్పుడు వస్తుంది. అదే బయట చూడండి, మన ఊర్లలో ఒక చిన్న ఫంక్షన్, చిన్న ఏదో పెట్టుకుంటే ఓటు సపోర్ట్ చేసి తినాడు. మనం భజన చేసిన అయినాడు, ఏది చేసిన అయినాడు, మనం ఏదైనా పండుగ చేసి భక్త భజన చేసిన అయినాడు. ఇక రాజకీయ నాయకులు అసలు వాళ్ళతో లెక్క తీయరు. అది అంటే ఎంత ప్రశాంతత ఉన్నది. ఇది ఆ ఊరికనే రాదు. ఒక మహోన్నతమైన వ్యక్తులు, పూర్వజన్మ సుకృతులు, అవతార పురుషులు నేల మీద అడుగిడినప్పుడు జరిగే సంభవాలు అనేది ఒక సంభవం. ముఖ్యంగా ఇక్కడ ప్రాంత ప్రజలు మనమందరం ఈ స్వామిగారి ఆశీస్సులు ఎప్పుడు ఈ ప్రాంతం అంతా ఇట్లనే ఉండి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా సంతోషంగా మీ భవిష్యత్ తరాలందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, తల్లిదండ్రులతో పాటు బిడ్డలకు కూడా సంస్కృతి సాంప్రదాయాలు నేర్పండి. రాను రాను సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకు సంస్కృతి నేర్పితే మళ్ళీ వాళ్ళ పిల్లలకు వాళ్ళు చెప్పలేరు. మీరు మాకెట్లా చెప్పిండ్రో మేము మా పిల్లలకు చెప్పాలి. బొట్టు మారుతున్నది, కట్టు మారుతున్నది, పదం మారుతున్నది, పద్యం మారుతున్నది. ఇవన్నీ మారిన రోజు హిందూ జాతి ఉన్నది.
కాబట్టి ఈ జాతి నిత్య నూతనమై సనాతన ధర్మం ఎప్పటికీ కొడగట్టకుండా విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఆశీర్వదించిన బిడ్డగా మీ అందరు మీ కుటుంబాలు సుఖంగా ఉండాలని, ఈ మహారాజు ఆశీర్వాదం ఈ ప్రాంతం అంతా ఎప్పుడు ఇట్లనే ఉండాలని, ఈ ప్రాంతం అంతా పచ్చటి పల్లెలతో పచ్చటి పంటలతో స్వామిగారి ఆశీస్సులతో అందరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మామూలు మాట కాదు. ఇవాళ మేము ఇంత మంచి శ్రేష్టంగా ప్రతి దేశంకు ప్రతి రాష్ట్రంకు పోతున్నామంటే హిందువులనే అనే ఒక చెప్పుకునే గౌరవం దొరికిందంటే అక్కడ కారణ జన్మలు ఉన్నారు. ఆయనకు ఒక భార్య లేదు, మాలాగానే సన్నాసి, ఒక బట్టలే తప్ప అన్నీ అంటే అదే విధంగా లీలమైపోయింది వాస్తవంగా. కాబట్టి అలాంటి వారు యుగ యుగానికి ఒక పురుషుడు వస్తారని భగవద్గీతలో చెప్పింది ఉన్నది వాస్తవంగా. అంటే యుగ యుగానికి అన్నట్లు అక్కడ వచ్చిండు మన ప్రపంచాన్ని మన భారతదేశాన్ని కాపాడుతుందంటే చాలా గౌరవం. మరి ఆయననే కాపాడతాడని మనం వదిలిపెట్టద్దు. నీ కర్తవ్యం ఏందో నువ్వు చూసుకునాలి, నీ ధర్మం ఏందో నువ్వు చేయాలి. మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకున్నాలి. అదే ధర్మం గురించి మనం విచారణ చేయాలి. మరి భగవంతుడి కృపతోని గతంలో ఒక 40 సంవత్సరాల కింద ఆశ్రమంకు మహానుభావులు అంటే ఎందరో మహానుభావులు వస్తారని చెప్పారు వాస్తవంగా. అలాంటి మహానుభావులు వస్తూనే ఉన్నారు. మనం అందరికి మనం చూస్తూనే ఉన్నాం. 2 సంవత్సరాల కింద చాలా కన్నుల పండుగ అఖిలాండ హిందూ సాధు సభలు కూడా మనం చేశాం. అక్కడ అన్ని రాష్ట్రాలలో కూడా మహాత్ములు వచ్చి మనం ఆశ్రమం దర్శించారు మహాత్ముడు చెప్పినట్టుగా. ఇప్పుడు మనకు భగవంతుడి కృపా కటాక్షంతో ఏ నెల డిసెంబరు 4 తారీఖు నాడు దత్త జయంతి అవుతుందిరమ్మ. నైట్ మన ఆశ్రమంలో పుణ్యమవుతున్నది. దాని తర్వాత 5 తారీఖు నాడు 300 మంది మహాత్ములు నాసిక్ చేరుకుంటున్నారు. నాసిక్ నుంచి గోదావరి పరిక్రమ మరి రాజస్థాను, గుజరాతు, బృందావనములు ఉన్న మహాత్ములందరూ సుమారు 300 మంది మహాత్ములు గోదావరి పరిక్రమ చేస్తూ ఉన్నారు మనకు. ఆ గోదావరి మొట్టమొదటి రోజు నాసిక్ నుంచి మరి మొట్టమొదటి రాత్రి ఎక్కడంటే మన మహారాష్ట్రలో ఏదో ఊరున్నది అది మన పైటన్, అక్కడ మహారాష్ట్రలో పైటన్ ఒక రాత్రి బస చేస్తున్నారు. రెండో రాత్రి ఎక్కడ మన పిప్పల్గావ్, మహారాష్ట్రలో పిప్పల్గావ్లో రెండో రాత్రి, మూడో రాత్రి మన మంచిర్యాల, మరి నాలుగో రాత్రి మన భద్రాచలం 5వ నాడు సుమారుగా మనకు యానం, ఆ సముద్రం ఒడ్డుకు యానం అనేది ఒక రాష్ట్రం ఉన్నది ప్రత్యేకంగా, అక్కడ ఆ రాత్రి. ఆ 6వ నాడు మనం అంతర్వేది చేరుకుంటారు. 7 నాడు చెన్నైలో అంటే మన సారీ ఎక్కడ సిటీ ఏది ఉన్నదా, మళ్ళీ 9వ నాడు కరెక్ట్ మన నందిపేట చేరుకుంటున్నారు. మన 9వ రాత్రి మన ఆశ్రమంలో చేరుకుంటున్నారు. సుమారుగా 300 మంది మహాత్ములు. అది కనివిని వెరుగని ఆలోచన. అలాంటి మహానుభావులు ఒక్క స్వామి కథ చెప్తే 3-4 లక్షల మంది వస్తారు అక్కడ దిక్కు. మనక్కడ సత్సంగాలు లేవు, మనక్కడ వాస్తవంగా తెలంగాణ లేవు, ఆంధ్ర లేవు అనద్దు, కానీ తెలంగాణ లేవు, ఆంధ్ర లేవు. మేము పెడదామని కోరిక ఉన్నది, కానీ ఇనటోళ్ళు లేరు. నా పని నా పని నా పని. అక్కడ అమ్మ మీరు రాజస్థాన్ కానీ గుజరాత్ కానీ ఓ తండోపతండాలు వచ్చి ఉంటారు. మన దగ్గర కథ పెడదామంటే ఈ కథ ఎప్పుడైపోతుందో, బొట్టు పెట్టుకొని పోవాలి, ఈ కథ ఎప్పుడైతుందో, సార్ ఎప్పుడు, ఇలాంటి ఇలా. అంటే నిజంగా అక్కడికి ఇక్కడికి ఎంత పరకు ఉందంటే నిజంగా అంత పరకు ఉందని నేను చూస్తూ ఉన్నా. కానీ అలాంటి మహానుభావులు మన ఆశ్రమంకి రావడం, మన 40 సంవత్సరాల దీక్ష తర్వాత ఇక్కడికి పాదం మోపడం అంటే చాలా శ్రేష్టమమ్మ. అది మామూలు మాట విషయం కాదు. కొన్ని కోట్లు లక్షలు ఖర్చు చేసిన వాళ్ళంటి మహానుభావులు రారు. అది 9 రాత్రి మన ఆశ్రమంలో నిద్ర చేసి 10వ నాడు మళ్ళీ మహారాష్ట్ర ప్రయాణం చేస్తున్నారు. మరి అక్కడ కూడా సముద్రాలు క్రాస్ చేయగలిగి కూడా మన పేరే మనం పవన్ కళ్యాణ్ కూడా దాంట్లో పాల్గొని మా వాళ్ళందరికీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి గవర్నమెంట్ మళ్ళీ మన తెలంగాణ మన సార్ కూడా ఇప్పుడే చెప్పిన వాళ్ళు బార్డర్లు దాటినాక మన గవర్నమెంట్ వాళ్ళకు మన పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని వాళ్ళు మనకు లెటర్ పంపిస్తారు. సార్ కూడా విచారణ చేయడం జరిగింది. అంటే నిజంగా కనివిని వెరగని మహాత్ములు మన ఆశ్రమంకి రావడం, మరి ఆ మహాత్ములు వచ్చిన సందర్భంగా మన అందరం కూడా కొంచెం ఆలోచన అంటే మా ఒక ఇవాళ ఏంది మనకు విజయదశమి, ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. విజయదశమి వస్తుందని మన అందరం కూడా ఒక వారం రోజుల నుంచి ఇంకా అమ్మవారి నవరాత్రాలు చేస్తున్నంటే ఊరంతా సచ్చ ఆలోచన, భగవంతుడిచ్చిన అవకాశం మనం అందరం కూడా సద్వినియోగం చేసుకొని సార్ చెప్పినట్టుగా కట్టేటోళ్ళు కడతా ఉంటారు, తీసేటోళ్ళు తీస్తూ ఉంటారు, ధనం పెరుగుతూ ఉంటారు, ధనం పెరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పటిదాకా చెప్పినట్టుగా సంస్కారం అనేది గొప్పది. ఏది గొప్పది రమ్మా? సంస్కారం అనేది గొప్పది. మన హిందూ ధర్మం అనేది గొప్పది. మన అమ్మ నాన్న గొప్పవాళ్ళు. అమ్మ నాన్నకు దండం పెట్టింది, అమ్మ నాన్నకు పిడికడ అన్నము ఒక వస్త్రం ఇయ్యంది, పలుగుట్ట కచ్చి 10 క్వింటాలు అన్నదానం చేసినా పుణ్యం లేదు లేదు, శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ధర్మో రక్షత, నీ తల్లిదండ్రుల రక్షణ అయిన తర్వాతనే ధర్మం గురించి విచారణ చేయి. తల్లిదండ్రులు నీ ధర్మం, తర్వాత పరమాత్ముడు, తర్వాత గురువులు, ఏదొక్కైనా దండం పెట్టి ఏ దేవుడని మొక్కం. కానీ ఇవి మాత్రం చాలా ముఖ్యమైనదిరమ్మ. ఈ ఆలోచన మనందరిలో ఉన్నది. కానీ అప్పటికప్పుడు మనం ఒక రాయేసి దాటుతున్నాం బురద అంటకుండా. కాబట్టి ఏది మన వెనుక శాశ్వతం కాదు, ధర్మం అనేదే శాశ్వతం. ఆ ధర్మంకి వెళ్ళే మేము ఇక్కడ దాకా వచ్చినాం కాబట్టి మీ అందరూ తెలుసు. కాబట్టి మరి ఈ సమయం మీరందరూ కూడా మీ ఇళ్ళలో ఎన్నో పనులు పెట్టుకొని ఈ సమయం తీసుకొని ఇక్కడికి వచ్చిన దానికి చాలా చాలా ధన్యవాదాలు. ఈశ్వరుడి కృపా కటాక్షంతో సాధు సత్పురుషుల ఆశీస్సులు ఎప్పటికి ఉండి మళ్ళీ మళ్ళీ 36 రోజుల తర్వాత నిరంతరంగా కూడా యథావిధిగా మన కార్యక్రమాలు కూడా చేసుకుందామని మనవేస్తూ, మరి సార్ కూడా సమయం తీసుకొని వారి పరివారంతో కూడా వచ్చారు, వారి యొక్క స్టాఫ్తో కూడా వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు. మన ఆశ్రమ కమిటీ వాళ్ళు సేవ చేసే వాళ్ళు అలా సమయం తీసుకొని సేవ భావాలు చేస్తున్నారు. 70 ఊళ్ళ మంది మాకు సేవ చేసే మహాతల్లులందరికీ, వారికి వారి కుటుంబానికి చాలా చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాయి. ఎందుకోసం అంటే ఒక్కరు ఇద్దరు నూకేది కాదు, వేల మంది వందల మంది నూకితేనే ఆశ్రమం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు, నేను ఒక్కరు చెప్తే ఇది కాదు. కాబట్టి భగవంతుడు మన అందరిలో ఉండి చేపిస్తున్నాడు. కాబట్టి ఆ భగవంతుడి గురించి మనం ఎంత మాట్లాడినా తక్కని. కాబట్టి ఈశ్వరుడి కృపా కటాక్షంతో చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఒక్కసారి మన అందరం భగవంతు నామస్మరణ చేసి మాకు అవకాశం ఇస్తే మేము ప్రశాంతంగా ధ్యానంలోకి వెళ్తాం. హరి ఓం తత్సత్. ఓం నమః శివాయ. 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 ఓం నమో పార్వతీ పదే హర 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 మహాదేవ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవనసుత హనుమానికి, పవనసుత హనుమానికి. హరి ఓం తత్. చాలా చాలా.
ఓం నమః శివాయ. అందరూ అనాల గట్టిగా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం
ఓం నమః శివాయ.
ప్రాకారామార్ద్రాన్ చరంతీం తృప్తాన్ దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం వ్యోమకయేస్యం చంద్రాం ప్రభాసాం సహస్రతీర్థే లోకే దేవదృష్టాముదారాం తాం పద్మినీమీం షడవృతే లక్ష్మీర్మేన్ స్థాన్వావృణే ఆదిత్యవర్ణే తుషాతో వనస్పతిస్థో వృక్షోద్బిల్వః తస్య బలాత్మదాంతమాయాంధరాయ భాగ్యా లక్ష్మీః ఉభయతమాందశక కీర్తిశ మండనాథः ప్రాదుర్భూతస్మరాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే ప్రతిభాసమలాన్ జ్యేష్ఠభూతానాం వ్యోమకయేస్యం శ్రీర్మే భవతు అలక్ష్మీర్మే నశ్యతు పునః కామాగౌతం వాచ సూక్ష్మజీవిః. ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం దదాతి తదవ్యో సాన్నిధి కథాం బ్రహ్మణపతైకదేవ యజమానాయస్తేజో దదాతి. మంగళం గణనాథాయ మంగళం హరసునవే మంగళం విఘ్నరాజాయ విఘ్నాత్రేస్తు మంగళం. కేదారేశ్వర భగవాన్ కీ
సద్గురునాథ్ మహారాజ్ की. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమః శివాయ.
కేదారేశ్వర భగవాన్ की. సద్గురునాథ్ మహారాజ్.
సద్గురునాథ్ మహారాజ్ కే, సద్గురునాథ్ మహారాజ్ కే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Welcome to K6. మనం నందిపేట శ్రీ కేదారేశ్వర ఆశ్రమంలో ఉన్నాం. ఏదైతే కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు మరి మంగి రాములు మహారాజ్ గారు నేడు దసరా పర్వదినం సందర్భంగా మరి ఈరోజు 40వ ఏట 40వ సంవత్సరాలుగా ఇక్కడ అనుష్ఠాన దీక్షలోకి వెళ్తున్నారు. ఈ అనుష్ఠాన దీక్ష ఇప్పుడే ప్రారంభమైంది. ఈ సందర్భంగా మనకు ఆర్మూర్ శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి గారు కూడా వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
40వసారి అనుష్ఠాన దీక్షలకు వెళ్తున్నటువంటి మంగిరాములు మహారాజ్ గారిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి స్థానిక MLA పైడి రాకేష్ రెడ్డి గారితో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ పలుగుట్ట వెలిసిన తర్వాత కూడా ఈ మంగిరాములు మహారాజ్ గారు మరి 40వసారి దీక్ష పూనుకున్న సందర్భంలో మీరు ఎలాంటి,
అంటే ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. ఈ ప్రాంతంలో మహారాజు గారు పాద స్పర్శ వల్ల ఈ ప్రాంతమంతా పచ్చదనంతో, సంతోషాలతో, అందరు సుఖ సంతోషాలతో ఉంటున్న ప్రాంతం కాబట్టి నా ప్రగాఢ నమ్మకం ఏంటంటే ఇది పల్గుట్ట మహారాజు వల్లనే జరుగుతుంది. ఆ కారణ జన్ముడు, అవతార పురుషుడు. మేము గర్వంగా ఫీల్ అవుతాం. భవిష్యత్ తరాలలో స్వామి నడయాడిన నేలలో శ్వాస తీసిన సమయంలో మేము పక్కన కూర్చున్నాము, స్వామి అడుగుజాడలు నడిచినాము, స్వామి ఆజ్ఞలు పాటించినామని భవిష్యత్ తరాలు కూడా చెప్పుకుంటే మా పూర్వీకులు ఇంత ఒక మహత్తరమైన వ్యక్తిని, ఒక మహానుభావుడితో కూర్చున్నారని దాన్ని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ధర్మం నశించకుండా, మత మార్పిడి జరగకుండా, సనాతన ధర్మాన్ని ఎటువంటి ఉనికి కోల్పోకుండా కాపాడుతున్న ఆ మహారాజుకు సంపూర్ణ సహకారాలు ఒక శాసనసభ్యుడిగా, హిందూ శాసనసభ్యుడిగా ఎటువంటి అవసరం వచ్చినా ఈ ఏదైతే పలుకుట ఆశ్రమం ఉన్నదో కావచ్చు, ఇప్పుడు హాస్పిటల్ కట్టబోయే హాస్పిటల్ కావచ్చు, కట్టబోయే అభివృద్ధి విషయంలో నిత్యాన్నదానం కావచ్చు, ఇంకెటువంటి అవసరాలున్నా ఇది మా ధర్మం నిలబెట్టే సంస్థానం కాబట్టి, సంస్థ కాబట్టి అన్ని విధాలుగా సహకరిస్తాం.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమ కమిటీ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మంగిరాములు మహారాజ్ గారు మరి ఎలా ఎన్ని రోజులు దీక్షకు చేయబోతున్నారు, మరి ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి?
సద్గురునాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు స్వామిగారు 40వ దీక్ష లో వెళ్తున్న సందర్భంగా ఈరోజు 36 రోజులు దీక్షలో ఉండి కార్తీక పౌర్ణమి రోజు బయటకు వస్తారు. అదేవిధంగా మానవ జన్మ చాలా అతీతమైంది. మరి మానవ జన్మ మనం వస్తున్నాము, పోతున్నాము, కానీ మనం మన జన్మను మనం ఏందో సార్థకత చేసుకోలేకపోతున్నాం. ఓన్లీ నిరంతరము సంసారం వైపు మనం దాంట్లోనే మన మనసును పెట్టి మరి జీవితకాలాన్ని ఇది చేస్తున్నామే తప్ప మనకు భగవంతుడు జన్మనిచ్చిండు. ఆ జన్మకు మరి ఆ పరమాత్ముడికి మన లోపట ఒక ఆత్మ ఉన్నాడు. ఆ ఆత్మని కనువిప్పు చేసేది సద్గురువే. మరి గురువే ఈరోజు మన మనసుని ఆత్మ వైపు, ఆత్మ నుంచి పరమాత్మ వైపు తీసుకెళ్తున్న మరి అట్టి సద్గురువు మన ప్రాంతంలో, మన దగ్గర, మన దాంట్లో ఉండడం చాలా మన అదృష్టంగా భావిస్తూ మరి నిరంతరం ఇలాంటి సద్గురువుల సేవలో, సద్గురువుల మార్గదర్శకలో ఉంటూ మన జీవితాన్ని సార్థకత చేసుకుంటూ మన ఆత్మను పరమాత్మ వైపు నడిపించుకుంటూ ఇహపర లోకాలకు కూడా సుభిష్టం చేసుకోవాలని చెప్పేసి ఈ గురుగారి ఆజ్ఞలో అందరము కలిసి ఉండాలని చెప్పేసి ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఓం నమః శివాయ.
అదేవిధంగా ఇక్కడ ఆశ్రమ కమిటీ సభ్యులు ఉన్నారు. వారి ఆశ్రమ కమిటీ ఆధ్వర్యంలో మరి ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది, మరి ఇంకా ఈ 36 రోజుల అనుష్ఠాన దీక్ష ముగింపు కూడా వాళ్ళు ఉత్సవాలు ఎక్కువ ఏర్పాట్లు చేస్తున్న సందర్భంలో వారు మనతో ఉన్నారు. మరి వారికి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే మహారాజ్ గారు మరి ఈ 40వ ఏట ఈ దీక్షకు పూనుకున్న సందర్భంలో మీరు అంటే ఆశ్రమ కమిటీ తరపున మీరు ప్రజలకు కానీ భక్తులకు కానీ ఇచ్చేటువంటి సౌకర్యాలు కానీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరుగుతుంది?
ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. సమస్త జిల్లా ప్రజలందరికీ కేదారేశ్వర ఆశ్రమ ట్రస్ట్ తరపున K6 యాజమాన్యానికి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మరి కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు రాములు మహారాజు గారు గత 39 సంవత్సరాలుగా అనుష్ఠాన దీక్షను చేస్తూ ఈ సంవత్సరం 40వ అనుష్ఠాన దీక్ష అత్యంత ఘనంగా వేలాది మంది భక్తుల సమక్షంలో ఓం నమ శివాయ మంత్రోచ్చారణల మధ్య వారు ఈరోజే దీక్షను ప్రారంభించారు. లోక కళ్యాణం కొరకు సమస్త ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని చేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా కేదారేశ్వర ఆశ్రమ ట్రస్టు సభ్యులు సమస్త భక్తజనులందరూ కూడా ఎంతో సౌకర్యంగా, ఎంతో సంతోషంగా సేవా దృక్పథంతో ఈ ఆశ్రమంను ఎంతో గొప్పగా అభివృద్ధి పరచడం జరిగింది. మరి వేలాది మంది వచ్చే భక్తుల సౌకర్యార్థం రాములు మహారాజు గారి సూచనలు, సలహాలు, ఆదేశాల మేరకు మరి ఇక్కడ సమస్త భక్తజనులందరి సహాయ సహకారాలతో ప్రతిరోజు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, నైటు భోజనము వచ్చిన భక్తులందరికీ కూడా సకల సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. మరి మహారాజు గారు ప్రతిరోజు ఉదయం 8:30 బయటకు వచ్చి గోపూజ అనంతరం మరి బాణలింగానికి అభిషేకం, ఆ తర్వాత ప్రవచనం, హారతి ఉంటుంది. మరి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ప్రతిరోజు ప్రసాదం అందజేయడం జరుగుతుంది. మహారాజు గారి దర్శనం ఉంటుంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలను ఆశ్రమం తరపున మరి పెద్దలందరూ కూడా సమిష్టి సహాయ సహకారాలతో అందరికీ సకల సదుపాయాలను కల్పించడం జరుగుతుంది.
శివాయ. విజయదశమి శుభాకాంక్షలు భక్తులందరికీ. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, నా పేరు లక్ష్మణ్, నేను రిటైర్డ్ గజిటెడ్ మాస్టర్ని. గత దాదాపు మేము కూడా 40 సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తూ ఉన్నాము. మహారాజు గారు ప్రతి సంవత్సరము దీక్షలకి పోవడం అనేది ఒక అద్భుతం. అంటే మహారాజుకి స్వార్థం అనేది ఇక్కడ లేదు, అందరూ బాగుండాలి అనే కోరిక, అందరూ మనం ఉండాలి అనేది. కాబట్టి ఈ దీక్ష 40 రోజులు ఉపవాస దీక్ష చేసి అభిషేకాలు చేసి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారంటే అందరు సమాజం అంతా బాగుండాలనే ఉద్దేశం తప్ప ఇంకా వేరే ఏం లేదు. అద్భుతం. మేము అంటే ఆయన కోరిక ఏదైతే ఉందో దాన్ని మేము ఆనందంగా ఉన్నాం మేము. ఇప్పుడు ప్రతి మనిషికి కావాల్సింది ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము. ఆనందం వస్తే ఆ ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది అని నా నమ్మకము. మేము కూడా ధ్యానం చేస్తాము. ఆ ధ్యానం కూడా మహారాజ్ ద్వారానే నేర్చుకున్నాం మేము. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం ఈ 40 సంవత్సరాలు అంటే ఒక దీక్ష, 41 డేస్ అనేది ఒక ఏమంటారు దాన్ని, మండల దీక్ష అంటారు. ఈ మండలం సంవత్సరాలైనవి, మండల సంవత్సరాలు దీక్ష చేయడం అనేది ఒక అద్భుతం. ఇప్పటి నుంచి ఈ 41 సంవత్సరం తర్వాత ఇంకా అన్ని అద్భుతాలు జరుగుతాయి. మహారాజు తొందరలో సన్యాస దీక్ష కూడా తీసుకొని పోతున్నామని చెప్పి మనం మీటింగ్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సన్యాస దీక్ష తీసుకున్న తర్వాత ఇంకా అద్భుతాలు జరుగుతాయి, జరుగుతాయి, జరుగుతాయి అని అనుకుంటున్నాము. ఓం నమః శివాయ. Thank you, thank you, thank you.
మనతో బంగారు సాయిరెడ్డి గారు ఉన్నారు. మరి వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాట్లాడు ఒక 2 నిమిషాలు.
నొప్పి ఉన్నది, నోరు నొప్పి ఉన్నది, కన్ను.
అయితే ఈ కేదారేశ్వర ఆశ్రమంలో మరి మంగిరాములు మహారాజు గారు ఇప్పటి వరకు ప్రవచనాలు ఇవ్వడం జరిగింది భక్తులను ఉద్దేశించి. మరి త్వరలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మరి తీసుకోవాల్సినటువంటి భక్తులు తీసుకోవాల్సిన పాటించవలసినటువంటి పద్ధతుల గురించి కూడా ఆయన పూర్తిగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు కూడా బొట్టు వితరణ చేసి అందరినీ ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి ఈ 36 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో మరి ఉదయం కానీ సాయంత్రం కానీ ఆయన బయటకు వచ్చి దర్శనమిచ్చే అవకాశం కల్పించారు. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని K6 తరఫున కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ ప్రసాద్తో సాగర్, K6 news, Nandipet.